Godavari న్యూస్ కి స్వాగతం. ఈ నెల పన్నెండవ తేదీ నుండి పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం శ్రీఆదికేశవ ఎంబర్ మన్నార్ స్వామివారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు మరియు తిరునక్షత్ర మహోత్సవములు అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ చైర్మన్ పుప్పాల వెంకటకృష్ణారావు తెలిపారు. పన్నెండవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు, ఇరవై మూడవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు రామానుజాచార్యుల తిరునక్షత్ర ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ధ్వజారోహణ, పల్లకి ఉత్సవము, గరుడ, సింహ, శేష, హంస, గజ, సూర్యచంద్ర వాహనాలతో పాటు శ్రీరామ అవతారం మరియు రథోత్సవం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి తమిళనాడు రాష్ట్రం నుండి సుమారు రెండు వందల మంది రామానుజాచార్యుల భక్తులు వస్తారన్నారు.
వెళ్ళిపోయాడంటే కారణం ఈడే, రాజేష్ గారు. ఈడి పేరు రాసి వెళ్ళిపోతాడు చూడు.
శ్రీ ఆదికేశవ పరబ్రహ్మణే నమః, శ్రీమతే రామానుజాయ నమః. ఈ నర్సాపురంలో ఏం చేస్తున్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత ఆదికేశవ స్వామి దేవాలయంలో ఈ సంవత్సరం కేశవస్వామి బ్రహ్మోత్సవాలు పన్నెండు నాలుగు ఇరవై ఐదు నుండి ఇరవై రెండు నాలుగు ఇరవై ఐదు వరకు జరుగుతాయి. అలాగే రామానుజ వారి తిరునక్షత్ర ఉత్సవాలు కూడా ఇరవై మూడు నాలుగు నుంచి నాలుగు ఐదు వరకు జరుగుతాయి. ఈ సంవత్సరం విశేషం ఏంటంటే ఈ ఉత్సవాల నిమిత్తం శ్రీరంగం నుంచి ఒక రెండు వందల మంది భక్తులు ఇక్కడ స్వామిని సేవించుకోవడానికి వస్తున్నారు. మే డిసైడ్ మేము రామ్మోహన్ అర్చక స్వాములు అందరం కలిసి చాలా భారీ స్థాయిలో చేయాలని సంకల్పించాం. అంచేత ఈ సంవత్సరం కొత్తగా ఐదో తారీఖున నాలుగో తారీఖుతో ఉత్సవాలు అయిపోతాయి. ఐదో తారీఖున అన్న సమారాధన కూడా చేయాలని సంకల్పించాం. ఈ ఉత్సవాలన్నింటినీ కూడా చుట్టుపక్కల గ్రామాలందరి నుంచి కూడా వచ్చి ఈ బ్రహ్మోత్సవాలకి అలాగే రామానుజ తిరునక్షత్రోత్సవాలకి వచ్చి ఆయన్ని సేవించుకుని ప్రసాదాలు స్వీకరించి వెళ్తూ ఉంటారు. అందరికీ కూడా ప్రసాద వినియోగం జరుగుతుంది. ఇక్కడ స్వామి బ్రహ్మోత్సవాల్లో అన్ని స్వామికి ఊరేగింపులు మొత్తం అన్ని వాహనాల మీద ఈ వీధుల్లో ఊరేగింపు జరుగుతుంది. అలాగే రథోత్సవం ఉంది, రామావతారం జరుగుతుంది. అన్ని ఉత్సవాలు కూడా చాలా విశేష అర్చక స్వాములంతా కూడా విశేష అలంకరణలు చేస్తారు. ఈ రా ఈ ఆలయం శ్రీపెరుంబుదూరులోని ఆలయానికి రెప్లికా అవడంతో అక్కడ సాంప్రదాయాలను అనుసరించి ఈ ఉత్సవాలన్నీ కూడా చాలా ఘనంగా జరిపిస్తారు. చాలామంది స్వాములు కూడా శ్రీ తిరుమూరు నుంచి, శ్రీరంగం నుంచి అంతా వస్తున్నారు. అంతా కూడా స్వాములందరూ కూడా సేవాకాలాలన్నీ కూడా జరుగుతాయి. పదిహేను, పదహారు, పదిహేడు మూడు రోజులు కూడా స్వాముల యొక్క ఉపన్యాసాలు కూడా ఉన్నాయి ఇక్కడ ఆలయంలో. ఈ ఉత్సవాలన్నీ కూడా ఈ సంవత్సరం భారీ ఏర్పాట్లు చేసి చేయాలని మేమంతా ఈవో గారు, నేను, అర్చక స్వాములు అందరూ కూడా సంకల్పించాం. ఉత్సవాలన్నీ కూడా అందరూ భక్తులందరూ కూడా వచ్చి స్వామిని సేవించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ స్వామి కృపకు పాత్రలు అవుతారని కోరిక.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం నర్సాపురం గ్రామంలో వేంచేసి ఉన్న ఆదికేశవ ఎంబర్ మన్నార్ స్వామి వారి దేవాలయంలో ఈ మధ్యకాలంలో నేను ఈవో రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఈ స్వామివారి దేవాలయం ఈ బ్రహ్మోత్సవాలు పన్నెండో తారీఖు నుంచి మే ఐదో తారీఖు వరకు జరిగే ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమం చేయటం నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఈ దేవాలయానికి జాయిన్ అయిన తర్వాత వంశపారంపర్య ధర్మకర్తలైనటువంటి కృష్ణ గారు, అలాగే అర్చక స్వాములందరూ కూడా నాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ బ్రహ్మోత్సవాలు మొదటిసారి అయినా నాకు అందరి సహకారంతో దేవాలయానికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా, వచ్చే భక్తులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా కార్యక్రమాలన్నీ కొనసాగించి ఈ బ్రహ్మోత్సవాలన్నింటికి కూడా అత్యంత వైభవంగా జరిగేట్లుగా చేయాలని సంకల్పించుకున్నాం. ఆ విధంగానే మా దేవాలయ అర్చక స్వాములు, ధర్మకర్తలు, మా సిబ్బంది కూడా సహకరిస్తారని కోరుకుంటున్నాం.